సముద్ర పర్యావరణ సమతుల్యతను పరిరక్షించేందుకు తాబేళ్ల సంరక్షణకు ప్రత్యేక పరిరక్షణ చర్యలు చేపట్టినట్టు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. నరసాపురం మండలం సముద్ర తీర ప్రాంతం చిన్నమైనవానిలంక గ్రామంలో తాబేళ్ల గుడ్ల సంరక్షణకు అటవీశాఖ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గుడ్ల సేకరణ, సంరక్షణ, పునరుత్పత్తి కేంద్రాన్ని అధికారులతో కలిసి పరిశీలించారు. అటవీశాఖ అధికారులను గుడ్ల సంరక్షణకు చేపట్టిన ప్రత్యేక చర్యలపై అడిగి తెలుసుకున్నారు. సముద్ర వాతావరణ సమతుల్యత దెబ్బతినకుండా సముద్ర జీవులను రక్షించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని కలెక్టర్ తెలిపారు. గత మాసంలో పెద్ద ఎత్తున తాబేళ్లు చనిపోయి పెదమైన వానిలంక, చిన్నమైన వానిలంక సముద్ర తీర ప్రాంతానికి కొట్టుకుని రావటం చాలా బాధ కలిగించిందన్నారు.
ఇక్కడ చిన్నమైన లంక బీచ్లో లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి టర్టిల్స్, అంటే లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా సముద్రపు ఆ, తాబేళ్ళు, ఆలివ్ రిడ్లే టర్టిల్స్, అంటే ఇవి ఎండేంజర్డ్ స్పీసెస్, షెడ్యూల్ వన్లో ఉన్నాయి. ఇవి ఇక్కడ మన నరసాపురం ఆ, ఈ చిన్నమైన లంక ఏరియాకి వచ్చి గుడ్లు పెట్టడాన్ని గమనించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కిరణ్ గారి ఆధ్వర్యంలో ఇన్సిటు సైట్స్, అంటే ఎగ్స్ అన్నిటిని కూడా కలెక్ట్ చేసి ఒక ప్రొటెక్టివ్ ఎన్విరాన్మెంట్లో వాటిని ఉంచితే ఆ, ఇక్కడ ప్రేస్ ఏదైతే ఆ, కుక్కలు కానీ నక్కలు కానీ వాటిని తినేస్తాయో తినకుండా, తర్వాత మనుషుల నుంచి కూడా వాటికి ప్రమాదం లేకుండా ఒక వాచ్ అండ్ వార్డ్ పెట్టడం అయింది. పెట్టి వాటిలన్నిటిని కూడా రక్షించడానికి ఫెన్సింగ్, తర్వాత కంటిన్యూస్ వాచ్ అండ్ వార్డ్ పెట్టడం జరిగింది. అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంతరించిపోతున్న ఈ సముద్రజీవి ఆలివ్ రిడ్లే తాబేళ్ళని సంరక్షించడానికి మన ఆ, జిల్లాలో ఆ, ఈ సముద్ర ఒడ్డున ఈ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని గమనించడానికి రావడం జరిగింది. మాతో పాటు revenue department, police department, excise, marine and fisheries department నుంచి కూడా ఆ, అందరూ రావడం జరిగింది. అంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా తీసుకోవాల్సిన యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి. ఉదాహరణకి ఫిషరీస్ డిపార్ట్మెంట్లో కొన్ని నెట్స్ ఏదైతే ఫిషర్మెన్ ఇంతకుముందు వాడేసి ఉన్న నెట్స్ అన్నీ కూడా ఇంకా అక్కడే ఉండడం, దానివల్ల ఈ తాబేళ్ళు వాటిని చూసి రాకపోవడం, లేకపోతే రాలేకపోవడానికి ఆ, అంతరాయం ఉండడం, వాటిలన్నింటినీ గ- గమనించుకుని తీసి టైం టు టైం రిమూవ్ చేయాలని చెప్పడం. అట్లాగే ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆకతాయిలు వచ్చి డిస్టర్బెన్స్ లేకుండా అవన్నీ కంట్రోల్ పెట్టడం, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మా సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఇక్కడ కావాల్సిన పటిష్టమైన చర్యలు తీసుకోవడానికి దానికి కావాల్సిన సపోర్ట్ అంతా కూడా మేము ఎక్స్టెండ్ చేస్తున్నాము. ఆ, వాటి రక్షణ కొరకే ఆ, అన్ని రకాల చర్యలు చేపడుతున్నాము.